ఇండియన్ నేషనల్ లీగ్ రాష్ట్ర అధ్యక్షులు సమీ హుస్సేనీని నెల్లూరు నగరం దర్గామిట్ట పోలీసులు మంగళవారం ఉదయం అరెస్టు చేశారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, పలువురు టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో దర్గామిట్ట పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. టీడీపీ నాయకుల్ని స్టేషన్ లోపలికి వెళ్లనీయకుండా అడ్డుకున్నారు. పోలీస్ స్టేషన్ బయట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. అనంతరం కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో పోలీసులు కీలుబొమ్మలుగా మారారని ధ్వజమెత్తారు. ప్రభుత్వాలు ఎప్పుడు శాశ్వతం కాదని, ఆ విషయాన్ని పోలీసులు గుర్తుంచుకోవాలని హితవు పలికారు. పోలీసు వ్యవస్థ మీద తనకి గౌరవం ఉందని, కేవలం కొంతమంది పోలీసుల తీరు వల్ల పోలీసు వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుందన్నారు. తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకు సమీ నివాసానికి పోలీసులు వెళ్లడం మంచి పద్ధతి కాదన్నారు. ఏదైనా ఉంటే స్టేషన్కి పిలిపించి మాట్లాడాలన్నారు. ఇలాంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడడం సరికాదని హితవు పలికారు. సమీకి ఎటువంటి ఇబ్బంది తలెత్తినా పోలీసులందరినీ ఇబ్బందులకు గురిచేస్తామని ఆయన హెచ్చరించారు.
నేను ఒక్కడే రాను సార్, నేను ఒక్కడే రాను సార్ లోపలికి. వినండి సార్, నా మాట వినండి. ఇప్పుడు నాకు లోపల తీసుకుని వెళ్తున్నారు, నాకు ఏదైనా జరిగితే ఎవరు పోలీస్ స్టేషన్ ఏం జరిగింది? పోలీసులు ఏం జరగదు? పోలీస్ స్టేషన్ ఏం జరిగింది? పోలీసులు ఏం జరగదు?
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో పోలీసులు కీలుబొమ్మలైపోయారు. వైసీపీ ప్రభుత్వం అలా మాట్లాడే బొమ్మ ఉంటుంది, ఎట్టాడిస్తే అట్ట ఆడుతుంటది. అట్ట పోలీసు కూడా అలా తయారయ్యారు. నేను పోలీసుకు ఒకటే చెప్తున్నా, ప్రభుత్వాలు శాశ్వతం కాదు. పోలీసులు వాడుకున్న ఏ ప్రభుత్వం ఇప్పుడు గెలవలేదు. ఇప్పుడు ఒక S I after all after all S I లోపల పంపించమంటే ఏమవుతుంది ఏమవుతుంది అనకూడదు అంట అయింది. నేను చూడాలి, ఎంతోమంది ఎస్ఐలు, నేను రా నేను జూనియర్ ఇంటర్ నుంచి రాజకీయాల్లో ఉన్నా, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవంలో ఏ రోజు ఇటువంటి ఎస్ఐని చూడలే. ఎంతోమంది పోలీసులు మంచి వాళ్ళు ఉన్నారు, ఇటువంటి పనికి వాళ్ళు ఉన్నారు. ఆయన ఏం ఆడకూడదంట. ఇంకా మరో అంటే ఏ అంటే ఆరు నెలలు ఉంటారు. అవతల వీళ్ళ బతుకేంది నేను అడుగుతున్నా. ఇప్పుడు సమ్మెని తీసుకొచ్చారు, దేని మీద తీసుకొచ్చారు? రాత్రి ఎప్పుడో ఎవరో మీద కత్తి పెట్టాయంట, కత్తి పెట్టి చంపేస్తానంట. ఏమండి, కత్తి పెడితే కనీసం చీకురు పుల్లంతా గిచ్చుకోవాలా వద్దండి? కొంచెం గుచ్చుకోవాలా వద్దా?
నేను చంపేస్తా అన్నాయంట. కేవలం అబద్ధపు ఒక కేసు పెట్టి, అంటే పోలీసు ఎప్పుడు పోవాలి? పోలీసు ఫోన్ చేయాలి, సిఐ కానీ ఎస్ఐ కానీ, ఎక్కడో సమీ కేసును రమ్మనాలి. లేనప్పుడు వీళ్ళు వెళ్ళాలి. ఎప్పుడు వెళ్ళాలండి? ఉదయం ఆరు గంటలకు వెళ్ళాలి, లేదంటే ఏడు గంటలకు వెళ్ళాలి. రెండున్నర రాత్రి ఇది నమాజ్ చేసుకున్న టైం దగ్గరలో ఉంది వాళ్ళకి. అంటే రెండున్నరకు పోయి ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, ముస్లిం ఇళ్ళలో ఆడవాళ్ళు బయటికి రారు. నాలుగు జీపులు పోయి హంగామా చేసి మీ రాజుల మీ పాలకుల మెప్పు పొందేందుకు పోలీసులు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు చాలా దారుణం. నేను ఒకటే అడుగుతున్నా, ఎంతకాలం చేస్తారు? ఎంతకాలం మీరు అన్యాయం చేస్తారు పోలీస్? ఒకవేళ త్రీ not seven పెడతారు, వస్తారు పదిహేను రోజులు బయటికి, ఎంతకని ఏం కాదుగా. ఏం చేస్తారు మీకు? మాకు కోర్టులు ఉన్నాయి, మేము మీ కోర్టులో వేయగలం. నేను చెప్తున్నా, కేవలం కొంతమంది పోలీసు వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. పోలీసు వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది, కానీ కొంతమంది ఓవర్ యాక్షన్ వల్ల పోలీసు వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. అంతేగాని రెండున్నర నుంచి నాలుగు వేలు పోయి ఏదో ఒక పెద్ద టెర్రరిస్ట్ను పట్టుకున్నట్టు, ఒక గజ దొంగను పట్టుకున్నట్టు అది సమీని పట్టుకురావాల్సిన అవసరం ఏంటి? లోపల పోయి నేను ఒక స్టేట్ జనరల్ సెక్రటరీ, మొన్నటిదాకా ఇన్ఛార్జ్, ఒక టౌన్ అధ్యక్షులం, ఇద్దరం పోయి చూసి వస్తామన్నా లోపలికి అలవ లేదంటే నిజంగా పెద్ద నక్సలైటా సమ్మి, లేదంటే టెర్రరిస్టా ఆల్ ఇండియాకి, లేకపోతే గజ దొంగ ఏదో చెప్పండి. అది కూడా మాకు అది చెప్తే మేము వింటాం. ఏమీ కాకుండా లోపల పంపాం, ఇది ఎస్పీ గారు వద్దన్నారు అంటే ఏదో గుడ్డు చేసి పెద్ద కేసులు పెట్టి ఇరికిచ్చి తెలుగుదేశం పార్టీ చాలా హుషారుగా ఉంది, భయప్రాంతాలు చేస్తారు. మీ మోకం, మీ బొంద వైసీపీ నాయకులారా, పోలీసులారా, ఏమి చేయలేరు మీరు, ఏమి కాదు. ఇక్కడ తిరిగి మేము కేసు పెడితే విజయవాడ హైకోర్టు చుట్టూరు తిప్పుతాం మిమ్మల్ని అనుకుంటున్నారేమో మీరు. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాం. సమ్మెకి ఏమన్నా జరిగిందా? ఏమన్నా జరిగిందా? పోలీసు మొత్తాన్ని ఇరికిస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఎవరికి భయపడదు తెలుగుదేశం పార్టీ. ఆరు నెలల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఒక్కసారి పోలీసు, నేను చెప్పేది మంచివాళ్ళు కాదు, అదన ప్రసంగా మాడేవాళ్ళు ఆలోచించుకోండి, అదన ప్రసంగా మాడేవాళ్ళు ఆలోచించుకోండి. మీ పరిస్థితి ఏంటి రేపు? జీవితాంతం మీకు జీతాలు ఉండవు, జీవితాంతం మీకు జీతాలు ఉండవు. మిమ్మల్ని ఎక్కడ వేయాలో అక్కడ వేస్తాం. ఎప్పటికైనా జాగ్రత్త వహించండి. సమ్మెకి ఏం చేయకుండానే బేషరతుగా విడుదల చేయండి. లేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంటుంది. ఇప్పటికే మా చంద్రబాబు చెప్పాం, అందరికీ చెప్పాం, ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం అతి త్వరలో పోతుంది. నేను పోలీసు కూడా చెప్తున్నా, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. లేకపోతే ఆరు నెలల తర్వాత మీకు మీకు తీవ్ర పరిణామాలు తప్పవని కూడా తెలియజేస్తున్నా.